2025 నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని నూతన సంవత్సర క్యాలెండర్ను యాదవ సంఘం ఆధ్వర్యంలో ప్రముఖ పారిశ్రామికవేత్త, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నాలుగు నియోజకవర్గాల సమన్వయకర్త, ఎస్ఎస్ నెట్వర్క్స్ అధినేత శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ చేతుల మీదుగా నూతన సంవత్సరం క్యాలెండర్ ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాదవ సంక్షేమ సంఘం పెద్దలు, అధ్యక్షులు మొలకల రమణయ్య, ముచ్చకాల రమణయ్య, బొజ్జా శ్రీనివాసులు యాదవ్, మెల్లకంటి శ్రీనివాసులు యాదవ్, పెద్దపాప శివరామకృష్ణ యాదవ్, మొద్దు ప్రసాద్ యాదవ్, తుమ్మగుంట మోహన్ యాదవ్, సూళ్లూరుపేట మండలం రూరల్ టీడీపీ పార్టీ అధ్యక్షులు కొక్కు శంకరయ్య యాదవ్, వంక శేఖర్ యాదవ్, వంక దినేష్ యాదవ్, గడ్డం మునయ్య యాదవ్ తదితర యాదవ సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
భగవాన్, భగవాన్ ప్రసాద్, భగవాన్ ప్రసాద్.